తెలంగాణ సర్పంచ్ ఎన్నికల మొదటి విడత ఫలితాలలో దూసుకెళ్లిన కాంగ్రెస్. నేడు వెలువడిన ఫలితాలు. పోటీ జరిగిన స్థానాల్లో కాంగ్రెస్ 816, బీఆర్ఎస్ 464, బీజేపీ 89, ఇతరులు 205. ఏకగ్రీవంగా ఎన్నికైన స్థానాలు కాంగ్రెస్ 303, బీఆర్ఎస్ 47, బీజేపీ 6, ఇతరులు 39 స్థానాల్లో గెలిచారు. మొత్తం స్థానాలు పోటీ జరిగినవి ఏకగ్రీవం కలిపి కాంగ్రెస్ 1119 గెలవగా బీఆర్ఎస్ పార్టీ 511, బీజేపీ 95, ఇతరులు 244 స్థానాల్లో గెలిచారు. ఈ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి స్థానిక స్థాయిలో మంచి పట్టు ఉందని స్పష్టం చేస్తున్నాయి. ఏకగ్రీవంగా ఎన్నికైన స్థానాల్లో కూడా కాంగ్రెస్ అత్యధికంగా ఉండటం ఆ పార్టీ గ్రామ స్థాయిలో బలంగా ఉందని సూచిస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఈ ఫలితాలు కొంత నిరాశను కలిగించే అవకాశం ఉంది. బీజేపీ కూడా గ్రామ స్థాయిలో తన ఉనికిని మరింత పెంచుకోవాల్సిన అవసరాన్ని ఈ ఫలితాలు తెలియజేస్తున్నాయి. ఇతరులు స్వతంత్ర అభ్యర్థులు గణనీయమైన సంఖ్యలో గెలవడం స్థానిక ఎన్నికలలో ప్రజలు పార్టీలకు అతీతంగా అభ్యర్థులు వ్యక్తిగత సామర్థ్యానికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నారని తెలుస్తుంది. మిగిలిన విడతల ఫలితాలు రాష్ట్ర రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాల్సిందే మరి.